నమస్తే అండి అందరికీ. తిరుమల వెళ్ళినప్పుడు శ్రీవారి పాదాలని దర్శించామండి. ఆ వీడియోనే ఇది. మేము ఫస్ట్ టైం శ్రీవారి పాదాలని దర్శించడానికి వెళ్ళాం. నేను ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదండి. చాలా ఎత్తైన వృక్షాలతో ఎంత మనోహరంగా ఉందోనండి. మాకు సమయాభావం వల్ల మేము ఎక్కువ సమయం ఇక్కడ గడపలేకపోయాము. స్వామివారి పాదాలని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి తొందరగా వచ్చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ మేము శిలాతోరణం వెళ్ళడానికి. కానీ ఆ తర్వాత కాసేపు ఇక్కడ కూర్చుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. రండి స్వామివారి పాదాల్ని దర్శించుకోవడానికి వెళ్దాం. తిరుమల కొండలలోని ఒక రాతి శిఖరంపై ఉన్న srivari paadaalu అంటే వెంకటేశ్వర స్వామి పాదముద్రలు అని అర్థం. వైకుంఠం నుండి భూమికి దిగివచ్చిన శ్రీనివాసుడు మొదట తన పాదాలను ఈ నారాయణగిరి కొండపై ఉంచినట్లు పురాణ కథనం. ఈ పవిత్రమైన ప్రదేశం తిరుమలకు ఒక ముఖ్యమైన తీర్థయాత్ర స్థలం. పురాణాల ప్రకారం స్వామివారు భూమిపై అవతరించినప్పుడు మొదట కాలు మోపిన ప్రదేశం ఇదే. ఈ పాదముద్రలను ఒక పవిత్రమైన అవశేషంగా భావిస్తారు. భక్తులు ఈ ప్రదేశాన్ని దర్శించి పాదముద్రలను పూజిస్తారు. మనకి ఎంట్రన్స్లోనే ఇలా దీపాలు వెలిగించుకోవడానికి, కొబ్బరికాయలు కొట్టుకోవడానికి ఉందండి. తులసి దళాలను మాలను మాత్రం పైన గ్లాస్ బాక్స్లో భద్రపరిచిన స్వామివారి పాదాల చెంతే ఉంచుతున్నారు. srivari paadaalu తిరుమల కొండలలో ఎత్తైన నారాయణగిరి కొండలపై ఉన్నాయి. ప్రధాన ఆలయానికి ఉత్తరాన కొండల మధ్యలో వీటిని మనం చూడవచ్చు. ఇక్కడికి రావడానికి ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయండి. అలాగే బస్టాండ్లో మనకి టీటీడీ వాహనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. పార్కింగ్ దగ్గర వెహికల్ ఆపిన తర్వాత కొంచెం ఎక్కినట్లుగా మెట్లు కూడా ఉంటాయి. అవి కూడా ఎక్కి స్వామివారి పాదాలను చేరుకోవాల్సి వస్తుంది. క్యూ లైన్ చూసారు కదా, ఎంత పొడవుగా ఉందో. ఇదంతా దాటుకుని మనం వెళ్ళి స్వామివారి పాదాలను దర్శించుకోవాలి. తిరుమలలో ప్రధాన ఆలయం వెనుక ఉన్న శిఖరాలలో ఎత్తైన శిఖరం నారాయణగిరి. మహావిష్ణువు వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగి వచ్చేటప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడ పెట్టారని, రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర పెట్టారని, మూడవ పాదాన్ని నేడు ఆనంద నిలయంలో స్వామి ఉన్న ప్రదేశంలో పెట్టారని చెబుతారు. కోనేటి రాయుడైన తిరుమల వెంకన్నను భక్తులే కాదు బ్రహ్మాది దేవతలు కూడా పూజిస్తారని పురాణాలు చెప్తున్నాయి. వెంకటాచల క్షేత్రానికి బ్రహ్మాది దేవతలు వచ్చినప్పుడు నేరుగా శ్రీవారి పాదాల వద్దకు చేరుకొని పాదపద్మాలకు నమస్కరిస్తారట. నేనైతే శ్రీవారి పాదాలని దర్శించుకున్నానండి. దర్శనం బాగా జరిగింది. ఇంతకుముందు ఒకసారి దర్శించుకుందామని వచ్చేసరికి క్లోజ్ చేస్తున్నారు, అందుకని దర్శన భాగ్యం కలగలేదు. ఇక్కడికి రావడానికి మార్నింగ్ 6 నుంచి ఓపెన్లోనే ఉంటుందండి. ఈవినింగ్ అయితే క్లోజ్ చేస్తారు. ఇది దట్టమైన ఫారెస్ట్ లోపల రావాలి కాబట్టి మీరు ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ 6 టు ఈవినింగ్ 6 లోపల ఉండేలా చూసుకోండి. దీని తర్వాత శిలాతోరణం, చక్రతీర్థం కూడా పక్కనే ఉంటాయండి. వాటిని కూడా దర్శించవచ్చు. మీకు ఈ ఫొటోస్ బ్యాక్గ్రౌండ్ చూస్తే తెలుస్తుంది. మేమైతే వెంటనే బయలుదేరాం, కానీ మిగిలిన వారు లోపలికి వెళ్ళి ఫొటోస్ అవి తీసుకుంటున్నారండి. ఎంత అద్భుతంగా అనిపించిందో. ఇక్కడ చాలా సమయం వరకు గడపవచ్చు మనం. తిరుమల వెళ్ళే భక్తుడు ఖచ్చితంగా శ్రీవారి పాదాలను దర్శించాలని చెప్తాను నేను. నేనైతే ఇన్ని ఇయర్స్ చూడలేదని చాలా ఫీల్ అయ్యాను. కొంచెం పెద్దవారు రావడానికి కష్టంగానే ఉంటుంది, మెట్లు ఉంటాయి కాబట్టి.